హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఈరోజు మా పెళ్లి రోజు అండి. అది మీకు తెలిసి ప్రతిసారి మీ దగ్గరికి వస్తుంటాము, మీ విషెస్ తీసుకుంటాము. అయితే ఈరోజు మా పెళ్లి రోజు. అయితే మేము ఎలా అంటే లాస్ట్ టైం ఏమో మా అన్నయ్య వాళ్ళతో సెలబ్రేషన్ చేసుకున్నాం, అంతకుముందు ఇక్కడనే ఉన్నాం. ఈసారి ఎలా చేస్తామో ఒకసారి చూద్దామా. Let's go now.
వస్తున్నా పద. వచ్చిందా క్యాబ్?
వచ్చిందా? ఎండకు బాగా సతాయించింది. ఇది చర్లపల్లి గుడికి వచ్చిన మీరు సండే కదా, ఫుల్ రష్ ఉన్నట్లుంది. రండి, ఫుల్ రష్ ఉంది. మన అందరు లేకున్నా ఈరోజు సండే కదా నాన్న, అందులో ఉత్సవాలు అయినాయంట. మా వాళ్ళైతే ఏడ చూసినా కానీ చిన్న అంశం నడుస్తుంది కూడా వస్తారు. గుడికి వచ్చినాము, లక్ష్మణ స్వామి టెంపుల్కి వచ్చినాము. ఈరోజు ఉత్సవాలు అయినాయి కాబట్టి చాలా ఉన్నాయి. మనం రాలేదు ఉత్సవాలకు. మొత్తము ఎండ మాత్రం చంపుతుంది. కొబ్బరికాయ తీసుకుందామా? కొబ్బరికాయ తీసుకున్నప్పుడు మా వాడు కొబ్బరికాయకి వెళ్తున్నాడు. ఏడో ఇస్తున్నా అని మజ్జిగ అంట, మజ్జిగ తాగుతారా?
ఇప్పుడు వద్దులే.
కానీ అప్పుడు వచ్చినాం కదా ఎండ, అప్పుడు ఎగ్జామ్స్ రాసేసి డైరెక్ట్ వచ్చినాం. టైర్డ్ ఎట్లా ఉంది నాన్న?
మస్తుగున్నాయి తాబేళ్ళు.
ఇంకా ఉన్నాయి మమ్మీ మేము వచ్చినప్పుడు. ఇక్కడ అన్ని సైడ్స్కి దేవుని అవతారాలు అన్ని విగ్రహాలు ఉన్నాయి. పెద్ద క్యూ ఉంది. ఇప్పుడు మేము పోయి ఆ క్యూలో నిల్చో. కూర్మ అవతారం.
కాదు, మన ఫ్యామిలీ మొత్తం రావడం ఇదే ఫస్ట్ టైం కదా.
ఇదే ఫస్ట్ టైం.
ఇప్పుడు వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
కాదు మమ్మీ, హైలైట్ తెలుసా మమ్మీ, దేవుడి విగ్రహాల మధ్యలో ఈయన విగ్రహం ఉంటుంది. ఎందుకంటే ఈయనే తెచ్చిపెట్టిండంట దేవుడిని ఇక్కడ, లక్ష్మీ నరసింహస్వామి.
కొబ్బరికాయ కొట్టుకొని వద్దామని చెప్పి వెళ్తున్నారు. అంటే కొబ్బరికాయ వెనకాల గుడి బ్యాక్ సైడ్ మొన్న చూపించినాం కదా శివుని గుడి, అక్కడ కొట్టాలి. ఇగో దేవుడి పాదాలు. రాను రాను లైన్ పెద్దగా అవుతుంది. My God. Highlight ఏంటంటే సండే మొత్తం గుడి ఓపెన్ ఉంటుందంట. మేము కూడా లైన్లో నిల్చున్నాం.
లైన్లో లోపల అలో లేదు.
అవును, ఇప్పుడు మా ఫోన్ బంద్ చేసి మా అమ్మకి ఇవ్వాలి.
కానీ రష్ ఎక్కువ ఉన్నారు ఈరోజు.
అవును, మేము వచ్చినప్పుడు ఇంత లేదు మమ్మీ. ఈరోజు సండే కాబట్టి టైం కూడా ఎక్కువసేపు ఓపెన్ చేసి ఉంటుందంట గుడి.
ఎప్పుడు ఉంటారు ఎక్కువ. దర్శనం అవుతుందో కాదో అని.
లైన్ బాగానే ఉంది. అవి కాకపోతే ఆట వాడు క్యాబ్ లేట్గా అయినా కానీ తొందరగా మంచిగా తీసుకొచ్చింది, జోలి పెట్టుకుంటా.
ఎవరు వచ్చినా కూడా మా డాడీ దోస్తులు అవుతారు అందరు.
మంచిగా దర్శనం రౌండ్ అయితే తిరిగినాము, దర్శనం చేసుకొని మంచిగా కొంచెం కూర్చొని మంచిగా ఈరోజు మధ్యాహ్నం భోజనం మాత్రం పులిహోరనే మీకు స్పెషల్.
ఓకే.
ఓన్లీ పులిహోర.
సరే, దర్శనం అయిన
దర్శనం కావాలి. దర్శనం అయితే
దర్శనం అయితే మంచిగా అవుతుంది.
తర్వాత మళ్ళా వీడియో.
అయితే నాకు కొద్దిగా
దర్శనం అయిపోయింది, మంచిగా అయింది. లోపలికి వెళ్ళి అర్చన చేయించుకున్నాము. బాగా ప్రశాంతంగా ఉంది తెలుసా మమ్మీ. నీకు ఎట్లేదు మమ్మీ?
చాలా బాగా అయింది దర్శనం. లోపల గర్భగుడిలో ఫస్ట్ టైం అనమాట చూడడం.
అవును,
ఎప్పుడు వచ్చినా అంటే తెలియదు కదా, హడావిడిగా వెళ్ళిపోవడం. ఈరోజు నిమ్మలంగా ఉండి టికెట్ తీసుకొని.
కానీ సూపర్ అయింది కదా, చాలా మంచిగా అయింది. అర్చన అంటే అర్చన రెండు రకాలంట. ఆ రకాల్లో మనకు తెలియక మూడు రకాల.
మూడు రకాలు, మూడు రకాలు.
అయితే అర్చన ఫస్ట్ అర్చన అంటే 100 రూపీస్ అంటే ఏదో అనుకున్నా.
పుష్పార్చన.
తర్వాత ఏమైందంటే ఇక 200 రూపీస్ అర్చన లోపలికి తీసుకెళ్ళి చేస్తుంటే మంచిగా అనిపించింది కదా. వచ్చినాము డబ్బులతో కాదు.
అందుకే అంత దూరం వెళ్ళాం, 2 అడుగుల ముందు.
ఏ నాన్న మంచిగా అయిందా? అది
శివాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకో.
శివాలయం పట్టుకోవాలా?
కొద్దిసేపు ఇక్కడ కూర్చొని వెళ్దాం. ఇప్పుడు ఫోటోషూట్ అయిపోయింది, దర్శనానికి పోతున్నాం అమ్మవారి దర్శనానికి. అంటే శివుని గుడి పక్కన అమ్మవార్లది ఉంటుంది, అది పాత గుడి. సో ఇగో ఇక్కడ లాస్ట్ టైం వచ్చినాం కదా. సో బంగారు మైసమ్మ నల్లపోచమ్మ గుడి ఇక్కడ. లోపల వీడియో not allowed.
ఇప్పుడు అక్కడ నుంచి వచ్చేసిన శివాలయం దర్శనం చేసుకున్నాం. ఇక్కడ అమ్మవారి దగ్గర దర్శనం చేయించుకొని కొంచెం ముందుకెళ్ళి ఇంకా కొంచెంసేపు అటు ఇటు తిరిగేసి కొంచెం పులిహోర లాంటిది ఏమైనా తినాలి, ప్రసాదం తీసుకోవాలి. తీర్థ ప్రసాదం తీర్థ తీసుకున్నాం. ఇక మీ అమ్మ బొంకుతూనే ఉంది ఇంద్ర. ఇక్కడ కూడా వచ్చినా బాగుంది కదా.
మమ్మీకి
ఇక్కడ అర్చన చేసుకొని అమ్మవారి దగ్గర కూడా అర్చన అయిపోయింది. శివాలయము ఇంకేమున్నాయి? ఇంకా ఒకసేపు అక్కడ కూర్చుందామా? గుళ్ళో కూర్చుందాము. కాదు నాన్న, మనం నలుగురం కలిసి ఫోటో దిగలేదు ఒకటి. అక్కడ దిగుదామా? ఇక్కడ లోపలికి వెళ్ళి ఫోటో దిగుదామా నాన్న? అని
దిగుదాం దా, దిగుదాం.
ఇది వెనక ఒకసారి వచ్చినాం కదా, ఇగో ఇట్లా శివాలయం ఉంది.
మా డాడీ ప్రసాదం తీసుకుంటున్నాడు ఇక్కడ. ప్రసాదంకి పులిహోర, లడ్డు, వడలు ఉన్నాయి.
కోనేరు ఉందిరా, మేము సార్ లాస్ట్ టైం చూసినాం.
తాబేళ్ళే ఉంటాయిరా ఇక్కడ.
నువ్వు ఇక్కడ నుంచి ఎక్కొచ్చు కదా.
అన్ని టాటాయిస్ ఉన్నాయి. మధ్యలో విష్ణుమూర్తి. ఆహా, బాగుంది ఈడ.
ఇక్కడ కూర్చొని తిన్నావా? తాంబేలు చూడు, నువ్వు నాన్న తాంబేల్లో ఇంకా తీసుకొచ్చేది లేదా?
ఉంటే వదిలేసేయాలి.
వద్దు, మూతి దగ్గర పెట్టంటే
కొరుకుతుంది.
కాళ్ళతోనే అది కొట్టేస్తుంది ఇట్లా,
కొట్టేయుడు కాదు, పెద్ద దగ్గర పెద్దగా ఉంది చూడు.
అది ఇట్లా కొట్టేస్తుంది అది.
అప్పుడు జైనన్న అక్కడ 2 తాంబేండ్లు ఉండే.
దాంట్లో వదిలిపెట్టింది కదా.
తాత
నీళ్ళల్లో వదిలేసి దిగి ఫోటో దించాలి.
ఏడున్న ఫోటోలే నానే.
ఏ చెట్టు కింద
సో మా మమ్మీ వాళ్ళు ఇక్కడ ఒక జాగా చూసిర్రు చెట్టు కింద, మంచి మామిడి చెట్టు. ఆ మామిడికాయలు చూడండి ఎన్ని ఉన్నాయో.
ఏయ్ ఏయ్
అబ్బా గుత్తులు గుత్తులు ఉన్నాయి దీనికైతే.
అక్కి
మమ్మీ
పూజ చేసిందిరా
అయితే రాయి కావాలి మనకి, చెట్లను కాదు మనం మీకు.
ఈడొకడు పిచ్చకుంట్లోడు.
ఇప్పుడు దొరుకుతుందా నీకు?
దాదా. ఏయ్ చేతులు అక్కడిక్కడ పెట్టాక ఇట్లా
రేయ్ ఏయ్
తిన్నాక చూద్దాం.
ఏ ఈడున్నాయి,
తిన్నాం కదా,
ఉన్నాయి ఇదో.
నీకు అందుతుంది.
అగో అది వస్తున్నది, అట్లే వస్తున్నది.
రాని రాని ఏం చేస్తారు అంత?
మమ్మీ ఏమేమి తీసుకున్నారు మమ్మీ?
డాడీ ప్రసాదం లడ్లు నీకు వాడికి,
లడ్లు
మంచి పెద్ద పెద్ద
ఇక పులిహోర.
అవి వడలు తీసుకోలేదా?
ఫస్ట్ వడలు
వడలు నువ్వు తింటావా? అవే కట్ట.
నేను తింటా,
గట్టిగా ఉంటాయి. సరే సరే
సరేలే, పోయేటప్పుడు
నాకు ఇష్టం వడలు.
వద్దు.
కానీ
లడ్డూకి ఫస్ట్ నాకు సగం, నాకు సగం.
ఇది నాకు. Thank you daddy,
నువ్వు తీసుకున్నావు?
నేను జరగా ఇయ్యే
thank you.
ఎనికి జరుగు నాన్న.
ప్రసాదం
మమ్మీ ఆడ చెడ్డీ కనిపిస్తుందని నేను ముందర కూర్చున్నానే.
ఇప్పుడే ప్రసాదం తిని కొంచెం ముందుకు వచ్చినాము క్యాబ్ బుక్ చేసుకోనికి. డాడీ బుక్ అయిందా?
బుక్ చేయండి అన్న.
చేస్తా.
దేవుని దర్శనం బాగా అయ్యింది, మంచిగా అభిషేకం అది అర్చనలు అయినాయి అమ్మవారి దగ్గర, లక్ష్మీనరసింహస్వామి దగ్గర చాలా బాగా అయ్యింది. అట్లనే మా వాడు పులిహోర అలా మామిడికాయలు కొడుతుంటే నాకే భయం అనిపించింది. ఎవడన్నా చూసి సీసీ కెమెరాల గిట్ట మస్తు మామిడికాయలు ఉన్నాయి. పిల్లలతో పోతే తులో పనులు చేస్తుంటారు, ఆ తులో పనులు ఏమో నాకేమో భయం భయం అనిపిస్తుంది, ఎందుకు అనిపించుకోవడం అవసరమా అని. మొత్తానికైతే బాగా అయ్యింది, ప్రశాంతంగా కూర్చున్నాం, చాలా రిలాక్సేషన్ అనిపించింది కదా.
ప్రశాంతంగా కూర్చున్నాం. కాకపోతే ఈ క్యాబులు బుక్ కావడం కొంచెం టైం పట్టింది, తలకాయ నొప్పి.
కొంచెం టైం పట్టింది. వాడు ఒకడు బుక్ చేసినాక, ఫస్ట్ బుక్ చేసినాక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఫస్ట్ పొద్దుగాల పోతుంటే వాడు పొద్దుగాల వాడు చేసి ఫోన్ చేసినాక ఇంకోనికి ఇచ్చేసిండు వాడు.
ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్.
సరే ఏదేమైనా కానీ చాలా ప్రశాంతంగా ఫ్యామిలీ కాడికి మంచిగా పోయి ఆ దేవుని ఆశీస్సులు తీసుకుని వచ్చాం.
ఫస్ట్ టైం నలుగురం కలిసి చీర్యాల లక్ష్మీనరసింహస్వామి దర్శనానికి వెళ్ళినాం.
చీరల లాస్ట్ టైం మా పాప ఎగ్జామ్ అప్పుడు ఇద్దరం కలిసిపోయినాం. అంతకుముందు అందరం కలిసి పోలేదు.
అంతకుముందు నేను పిల్లలు పోయినాం, కానీ అందరం కలిసి ఎప్పుడు పోలేదు.
యాక్చువల్గా గుట్టకి పోవాలని ప్లాన్ ఉండే కానీ ఈ హాలిడేస్ సండే రూమ్లు చాలా చాలా ఇబ్బంది అవుతుంది.
అందులో రేపు ఎలక్షన్స్ ఉన్నాయి, వీకెండ్స్లలో ఫుల్ ఉంటుంది.
ఆ దేవుని మనం ఎంత దూరం పోయినా కానీ ఏమిటి అటు దర్శనం కావాలి, మంచిగా ఉంటే దర్శనం చాలా బాగా అయింది.
కానీ ఈసారి మంచిగా అయింది దర్శనం.
కాకపోతే ఆ దేవుని బ్లెస్సింగ్తో పాటు మీరు కూడా చెప్పండి, మీ ఏంది
మీ దీవెనలు కూడా మాకు కావాలి.
మాకు ఇవ్వండి, మీరు కామెంట్స్ రూపంలో ఎంతమంది పెడతారో చూస్తాను.
ఇట్లనే గోల్డెన్ జూబ్లీ కూడా వీళ్ళిద్దరు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మాది 20 years complete, 20 years complete, 21లో పడుతున్నమాట. అయితే మేము మేజర్ 20 కంప్లీట్ అయ్యి 21లో పడుతున్నా. కాకపోతే మీ బ్లెస్సింగ్ కూడా మాకు కావాలి, మా ఫ్యామిలీ మొత్తానికి. ఓకే,
సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and don't forget to click the bell icon.
ఇదో
Thank you for watching.
Bye bye Bye.
Bye.